Telugu Desam party Tadipatri M L A J C Asmith Reddy ఏకంగా పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా చేయడం ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుందో, అది కూడా అధికార పార్టీలో ఉంటూ ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
వసూలు చేసే లక్ష్మీకాంత్ రెడ్డి, అక్రమ వసూలు చేసే రెడ్డి.
Y C P C I Lakshmikanth Reddy down down, అక్రమ వసూలు చేస్తున్న సిఐ డౌన్ డౌన్ అంటూ ఏకంగా ఒక ఎమ్మెల్యే అనుచరులు వేసుకొని ఒక పోలీస్ స్టేషన్ ఎదురుగా ఒక సిఐ కోసం ధర్నా చేయడం హాస్యాస్పదంగా ఉంది అంటున్నారు అనంతపురం జిల్లా వ్యాప్తంగా కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే జేసీ ఫ్యామిలీ అనేది ఒక బ్రాండ్, ఆ బ్రాండ్కే మచ్చ తెచ్చారంటూ కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడక్కడ చెవులు కొరుక్కుంటున్న పరిస్థితి. ఎందుకు అలా అనాల్సి వస్తుందంటే ఒక సిఐ కోసం, ఒక సిఐ ఒక ఎమ్మెల్యే మాట వినలేదు. అఫ్కోర్స్ వినకపోతే ఎస్పీ స్థాయి అధికారులకు తీసుకోవచ్చు, లేదా ముఖ్యమంత్రికి చెప్పచ్చు, హోమ్ మినిస్టర్కి చెప్పచ్చు, లేదు ఆ అధికారిని పక్కన పెట్టచ్చు. అధికారం ఉన్న మీ చేతుల్లోనే కదా. కానీ ఆ సిఐ వినలేదని వైసీపీ సిఐ డౌన్ డౌన్ అనడం ఎంత మాత్రం కరెక్ట్ అనేది ప్రజలు దీనిపైన మాత్రం జేసీ బ్రాండ్కు మచ్చ తెచ్చే విషయమే అని అంటున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలే. ఎందుకు అలా చెప్పాల్సి వస్తుందంటే ఒక స్థానిక ఎమ్మెల్యే సిఐ ఏంది, సిఐ వినలేదు అనడం ఏంది? అసలు అక్కడ ఇసుక జరుగుతోంది, అఫ్కోర్స్ ఎమ్మెల్యేని కాదనకుండా అక్కడ జరుగుతోందంటే సిఐ వినకపోతే డిఎస్పి, డిఎస్పి వినకపోతే ఎస్పీ, ఎస్పీ వినకపోతే హోమ్ మినిస్టర్. మీకు ఆ స్థాయి ఉంది కదా సార్, మీ స్థాయిని మీరు ఎందుకు దిగజార్చుకుంటున్నారు అంటూ ఏకంగా జేసీ ఫ్యామిలీని అభిమానించే కార్యకర్తలు, వారి అభిమానులే బహిరంగంగా అనుకుంటున్నారు. ఒక ఎమ్మెల్యే పోయి ఒక సిఐ కోసం ఏంది, అది కూడా సారీ చెప్పాలని పట్టుబట్టడం ఏంది? ఆయన అనుకుంటే ఒకప్పుడు జేసీ బ్రాండ్ అంటే ఇప్పుడు కూడా ఉంది, బ్రాండ్ లేదు అనట్లేదు. కానీ జేసీ దివాకర్ రెడ్డి నడిపిన రాజకీయాలు ఏంటి, జేసీ దివాకర్ రెడ్డి అప్పట్లో వేసుకున్న ముద్ర ఏంటి? జేసీ ఫ్యామిలీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ ఉన్న ఒక జేసీ ఫ్యామిలీ ఒక సిఐ కోసం పోయి పోలీస్ స్టేషన్ ముందర ధర్నా చేస్తూ సిఐ క్షమాపణలు చెప్పాలి, వైసీపీ సిఐ డౌన్ డౌన్ అంటూ ఏకంగా ఇక్కడ చూస్తున్నాం ఎమ్మెల్యేనే లైన్లో ఉండి ఎమ్మెల్యేనే ఎదురుగా ఉండి, అది కూడా కొద్దిసేపు కాదు, ఒక గంటలు, దాదాపు రెండు మూడు గంటలు నాలుగు గంటలు వెయిట్ చేశానని స్వయంగా జేసీ అస్మిత్ రెడ్డి ఈరోజు మీడియా ముందర చెప్పారు. అంటే మీ పరువు మీరు తీసుకుంటున్నట్లే. ఎస్, మీ పరువు అక్షరాల మీరే తీసుకుంటున్నారు అంటున్నారు. మరి అది మీరే ఆలోచించుకోవాలి, మరి అది ఎంత మాత్రం నిజం అనేది. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే పోయి పోలీస్ స్టేషన్ ముందర, అది అధికార పార్టీ ఎమ్మెల్యే, ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఎమ్మెల్యే ధర్నా చేసినాడంటే అర్థం ఉంది. ఓకే, ఇవి వినట్లేదు ప్రభుత్వం, వీళ్ళది లేదులే, పాపం ప్రతిపక్షంలో ఉన్నాడు ఎమ్మెల్యే ధర్నా చేసినాడంటే అర్థం ఉంది. ఒక అధికార పక్షంలో ఉండి అందున జేసీ ఫ్యామిలీ అంటే అనంతపురం జిల్లాలోనే కాదు, మొత్తం స్టేట్లోనే ఒక బ్రాండ్.
jc prabhakar reddyకి తెలుసు ఈ విషయం. మరి jc prabhakar reddy ఆ విధంగా చేస్తున్నారు. అలాగే jc asmith reddy ఎంతో సౌమ్యుడు, చాలా హుందాతనంగా ఉంటాడు, చదువుకున్న వ్యక్తి, ఫ్యాక్షన్కు దూరంగా ఉంటాడు అనేది అక్కడక్కడ అనుకుంటున్నారు ప్రజలు. అయినప్పటికి కూడా ఎందుకు మరి ఈ విధంగా వెళ్ళి ఒక సిఐ క్షమాపణలు చెప్పాలి అవసరమే ఉంది సార్? మీ మీ బ్రాండ్కు నిజంగానే మచ్చే అనుకుంటున్నా నేనైతే. jc prabhakar reddy గారు, మీ అన్నగారు జేసీ దివాకర్ రెడ్డి గారు ఏ విధంగా రాజకీయం చేశారు? గతంలో రాజశేఖర్ రెడ్డి లాంటి వ్యక్తితోనే ఒకానొక దశలో సై అంటే సై అన్న పరిస్థితికి కూడా వెళ్ళిన పరిస్థితి మీకు తెలుసు. రాజశేఖర రెడ్డి గారితో విభేదాలు తెలుసు, రాజశేఖర రెడ్డి గారితో ఉన్న సఖ్యత తెలుసు. ఏ విధంగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా జేసీ దివాకర్ రెడ్డి రాజకీయం నడిపినారో మీకు తెలుసు. బట్ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. జేసీ బ్రాండ్కు మచ్చ తెస్తున్నారు jc prabhakar reddy, JC asmith reddy అని మీ కార్యకర్తలే, మీ అభిమానులే అనుకుంటున్నారు. మరి పైన దీనిపైన మీరు ఏం ఆలోచిస్తారో అది మీ ఇష్టం.